నార్మల్గానే POLICE అంటే చాలా ఎక్స్పోజర్ పోస్ట్. ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నప్పటికీ కూడా పోలీసును ఒక సపరేట్గా చూస్తారు. ఎంత పనిచేస్తున్నప్పటికీ కూడా POLICE అంటే సమాజంలో ఒక వ్యతిరేకతనే ఉంటుంది. ఎప్పుడు కూడా POLICE అంటే విమర్శల పాలే ఎక్కువ అవుతుంటుంది. కానీ నిజంగా కష్టపడేది 24 గంటలు కష్టపడేది ఎవరు అంటే అదొక POLICE మాత్రమే. అన్ని డిపార్ట్మెంట్స్, మీరు ఎన్ని డిపార్ట్మెంట్స్ అన్నా తీసుకోండి, ఈవినింగ్ 5 o'clock, 6 o'clock, 7 o'clock అయితే అది లాకేసి ఉంటుంది ఆ డిపార్ట్మెంట్ కానీ ఆఫీస్ కానీ. కానీ ప్రపంచం మొత్తంలో ఎక్కడ కూడా POLICE వ్యవస్థలో ఉన్నటువంటి POLICE స్టేషన్ నడిపిస్తున్నటువంటి వ్యవస్థ ఏదైతుందో ఏ రోజు కూడా తాళాలేసి ఉండవు. 24 గంటలకు ప్రజలకు అందుబాటులో ఉండే వ్యవస్థనే ఒక POLICE వ్యవస్థ. మరి అటువంటి POLICE వ్యవస్థలో మీరు రావాలనుకోవడం నిజంగా శుభపరిణామం. మరి ఇంత కష్టపడుతున్న పోలీసులు సమాజం నుంచి ఎందుకు వ్యతిరేకత వస్తుంది అనే విషయం మనం ఆలోచించాలి. కానీ POLICE అనేది సమాజానికి ఒక డాక్టర్ అంటే ఒక మెడికేషన్ ఇస్తున్నటువంటి సమాజం. ఒక డాక్టర్ అంటే ఆ పర్టికులర్ రోగానికి ట్రీట్ చేసే మాత్రమే డాక్టర్, అతను ఆ ఒక్క వ్యక్తికి మాత్రమే ట్రీట్ చేస్తాడు. కానీ సమాజానికి ట్రీట్మెంట్ చేసే వ్యక్తి ఎవరు అంటే ఒక POLICE. మరి అటువంటి POLICE వ్యవస్థలోకి మీరు రావాలనుకోవడం అనేది చాలా గొప్ప విషయం. గతంలో కంటే కూడా చాలా మెరుగైన వ్యవస్థ ఈరోజు POLICE డిపార్ట్మెంట్లో ఉంది. సో మీరు మిగతా వాటితో పోల్చుకుంటే ఇది దీని ద్వారా డైరెక్ట్గా ప్రజలకు సేవ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ వ్యవస్థను మరింత మెరుగైన వ్యవస్థగా మార్చాలి అంటే అది మీ వల్లనే సాధ్యం. గతంలో POLICE అంటే ఒక రకమైన అభిప్రాయాలు ఉండేటి. రాను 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 అది మార్చి ఈరోజు మెరుగైన వ్యవస్థలో POLICE పాత్ర ఎంతో ప్రధానమైన ఉంటుంది. మీరు వచ్చాక ఆ కొత్త బ్లడ్ ద్వారా, అంటే మీలాంటి లిటరేట్స్, ఎడ్యుకేట్ యూత్ రావడం వల్ల ప్రజలకు ఇంకా మేలు చేసే అవకాశం ఉంది. గతంలో ఒక POLICE sub inspector ఊర్లోకి వెళ్తున్నారు అంటే ఊర్లో ఒక పట్వారీ వ్యవస్థ ఉంటుంది, మనకు విఏఓ అంటాం ఇప్పుడు, ఇంతకుముందు పట్వారీ అనేది. మష్క్రోల ద్వారా డప్పులతో సబ్ ఇన్స్పెక్టర్ను ఊర్లోకి తీసుకెళ్ళేది, అంటే ఒక POLICE ఆఫీసర్ను ఊర్లోకి తీసుకెళ్ళేది. అప్పుడు పట్వారీ మంచిగా చికెన్ కోసి వాళ్ళకు వండి పెట్టేవాళ్ళు. అంటే ఆ రోజుల్లో ఒక POLICE అంటే అటువంటి ఇమేజ్ ఉండేది. అది నెగిటివ్ కావచ్చు, అది పాజిటివ్ కావచ్చు. ఆ వైబ్రేషన్స్ మారుకొని ప్రజలలో పోలీసులు కూడా ఒకటే, ప్రజలు కూడా పోలీసులే. యూనిఫామ్లో ఉన్న పోలీసులు మనమైతే, సివిల్ డ్రెస్లో ఉన్న వాళ్ళు ప్రజలు. ఎవరైనా చట్టానికి లోబడి పనిచేయాల్సిందే, చట్టాన్ని రక్షించే వాళ్ళమే పోలీసులు. సో మా ఈ చట్టము ఆధారంగా మనకున్న అధికారం ఏదైతుందో యూనిఫామ్ ద్వారా వందల మందిని, వేల మందిని, లక్షలాది మందిని కంట్రోల్ చేయగే వ్యవస్థ ఏది అంటే ఒక యూనిఫామ్. నువ్వు బక్కగున్నావా, లావుగున్నావా, నల్లగున్నావా, తెల్లగున్నావా, పొట్టిగున్నావా, పొడిగున్నావా అని ఎవ్వడు పట్టించుకోడు. నీ యూనిఫామ్ ద్వారా నీకు అంత క్రేజీ వస్తుంది. పబ్లిక్ లోపల ఆ యూనిఫామ్ ద్వారా వందల వేల వేల మంది అరాచక శక్తులు కూడా ఒక్క కనుచూపు మేరలో అక్కడ ఆగిపోతారు.
అది పోలీస్ యూనిఫామ్ గౌరవము, రెస్పెక్ట్ అది. మరి ఈ వ్యవస్థ ద్వారా డైరెక్ట్గా పబ్లిక్లోకి వెళ్ళి సేవ చేసే భాగ్యము, అదృష్టము మనకు వస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా. మరి అటువంటి అవకాశము మీకు కంచూపు మేరలో ఉంది, ఎంతో దూరంలో లేదు. అందుకే శ్యామ్ సారు మీరందరూ కూడా చెప్పారు కదా, తల వంచుకొని పనిచేస్తే తల ఎత్తుకొని బతకగలుగుతావు. ఆ ఒక్కటే ఒకటి చూడండి, మీరు చదువుకున్న దాని మీద ఎంతైతే కాన్సన్ట్రేట్ చేస్తున్నావో ఫస్ట్ నువ్వు సెల్ఫ్ అనలైసిస్ చేసుకో. నువ్వు ఎక్కడున్నావు అనేది నీ పొజిషన్ తెలుసుకోవాలి. అది తెలుసుకోకుండా వందల కొద్ది పుస్తకాలు, ఈ పుస్తకం బాగుందని, ఆ పుస్తకం బాగుందని, వీడు బాగా రాసిండని, వాడు బాగా రాసిండని 100 పుస్తకాలు చదవకు. ఒక మంచి పుస్తకాన్ని ఎంచుకొని 100 సార్లు చదువు. దానిలో ఉన్న ప్రతి point, each and every point మీకు రావాలి అది. సో ఫైనల్గా నేను కంక్లూజన్కు చేసే ముందు మీ అందరు రిక్వెస్ట్ చేసేది అంటే ఒకే ఒకటి, మీరు గెలవాలన్నా ఓడిపోవాలన్నా అది మీ చేతిలో ఉంది, ఎవ్వరి చేతిలో లేదు. మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. మీకంటే హీరోలు ఎవరు లేరు, మీకు మీరే హీరోలు. ప్రపంచంలో ఎవరైనా మేధావి ఉన్నారు అంటే అది మీరే. వివేకానందుని ఇప్పుడే మనం సార్ చెప్పాడు, రోజు ప్రతిరోజు మీలో మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీ అంత గొప్ప వ్యక్తిని మీరు కోల్పోవద్దు. మీ నైపుణ్యాలు మీకు తెలియట్లేదు, ఆంజనేయునంత శక్తి మీలో ఉంది. మీరు దాని గురించి ఆలోచించండి. మీ శక్తి అందరినీ కూడా ఎక్స్పోజ్ చేయండి. మీ శక్తి మీకు అర్థం కావట్లేదు. ఈ బ్రెయిన్ను మనం వాడుకున్నది అతి స్వల్పం. దాన్ని రేట్ను కనుక కొద్దిగా ఇంక్రీజ్ చేయగలిగితే ఏ రోజు నీకు నిద్ర పట్టదు. నిద్ర పట్టిన ప్రతి క్షణం కూడా ఈ ఆలోచనలు మాత్రమే నీకు వస్తాయి. ఒకరోజు నువ్వు కోరుకుంటున్నావు నేను sub inspector కావాలి అని, అది నేను నిద్రపోనీయదు. నిద్రపోనివ్వదు, ఏ పరిస్థితులు నిద్రపోనివ్వదు. ఎన్ని గంటలకు నీకు లేవాలనుకుంటే అన్ని గంటలకు టెన్షన్గా ఏ అలారం అవసరం లేదు, ఏ మమ్మీ డాడీ లేపాల్సిన అవసరం లేదు, ఏ బ్రదర్ సిస్టర్ లేపాల్సిన అవసరం లేదు. 4 గంటలకు లేచి చదువుకోవాలంటే 3 గంటల 45 నిమిషాలకు నీ మైండ్లోకి అలారం వచ్చేస్తుంది, నువ్వు లేవరా బాబు అని చెప్పేసి. ఎవ్వరూ లేపాల్సిన అవసరం లేదు. అది రియల్ స్పిరిట్ అంటే. ఆ స్పిరిట్ను నీ నరనరాన బాడీలో మొత్తం కూడా అది డైజెస్ట్ చేసుకోవాలి. ఆ రకంగా నీ ఫస్ట్ నీ మనీ, నీ మైండ్ అంతా కూడా దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. నీ చదువుకోవాలి అంటే చదువుకోవాలి అంతే, ఈ వేరే ఆలోచన లేదు. కొద్ది కాలం పాటు నువ్వు కష్టపడగలిగితే జీవితకాలం కూడా అది నిన్ను ఖచ్చితంగా నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. ఈరోజు నువ్వు సెల్ ఫోన్ ద్వారా డిఫరెంట్ పనులు చేయడంతో, లేదా అమ్మాయిలతో డిఫరెంట్ పనులు చేయడంతో, అమ్మాయిలు అబ్బాయిలతో డిఫరెంట్ పనులు చేయడంతో ఎంగేజ్ కావడం వల్ల నీ లైఫ్ అనేది నువ్వే స్పాయిల్ చేసుకుంటున్నావు. ఈరోజు నువ్వు అమ్మాయిలు వెంట పడడం కానీ, అమ్మాయిలు నీ వెంట పడడం కానీ రెండు రకాలుగా నష్టపోతున్నారు మీరు. Both male female, girl boy ఇద్దరు కూడా వాళ్ళ జీవితాల్లో చాలా వెనక్కి వెళ్ళిపోతారు, బీసీలోకి వెళ్ళిపోతారు. దాని ద్వారా మీ జీవితాలను మీరే నాశనం చేసుకుంటున్నారు.
నిజంగా మీరు ఉద్యోగం సంపాదించగలిగితే, నిజంగా మీరు sub inspector కాగలిగితే మీకు వందల మంది క్యూలు కడతారు. ఈరోజు నువ్వు వాళ్ళంటే పడుతున్నావు, వాళ్ళు నీ అంటే పడుతున్నారు, ఏదైనా రిజల్ట్స్ మాత్రం ఒకటే. కానీ నీకు ఉద్యోగం వచ్చిన రోజు, నీ తల్లిదండ్రుల యొక్క కోరికను నెరవేర్చగలిగిన రోజు, నీ ఫ్రెండ్స్ యొక్క కోరికలను నువ్వు గౌరవించినప్పుడు, నీ చుట్టుపక్కల వాళ్ళు, నీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క గౌరవించినప్పుడు ఆ ఇమేజ్ అనేది, ఆ రెస్పెక్ట్ అనేది అత్యద్భుతంగా ఉంటుంది. దాన్ని ఎవ్వరూ కాదనలేరు. ఒక్కసారి కష్టపడి నీకు ఉద్యోగం వచ్చేసి ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయి ఒక డీజీ గారి దగ్గర నుంచో ఇంకా పెద్ద ప్రామినెంట్ పర్సన్ దగ్గర నుంచో నువ్వు అందరిలో బెస్ట్ క్యాండిడేట్గా వచ్చి పాసింగ్ అవుట్ పీరియడ్లో నిన్ను వేల మంది లక్షల మంది చూస్తూ నీ పేరు అనౌన్స్ చేసి పేపర్లో మార్పుపోతుంటే నీ ఫ్రెండ్స్ నీ తల్లిదండ్రులు ఆనంద బాష్పాలు రాలుస్తుంటే ఒక్క ఆ ఇమాజినేషన్ ఒక్కసారి మీ కళ్ళ ముందు చూసుకోండి. నువ్వు యూనిఫామ్ వేసుకొనేసి బెస్ట్ క్యాడెట్గా, బెస్ట్ ఫైరర్గా, బెస్ట్ ఇండోర్గా, బెస్ట్ అవుట్డోర్గా నువ్వు ఆ డీజీ గారి నుంచి తీసుకునే ఆ అద్భుతమైన క్షణాల గురించి మీ మనసులో ఒక్కసారి గుర్తుంచుకోండి. మీరు ఎప్పుడు కూడా తప్పు ట్రాక్ అయ్యారు. ఎంతమంది ప్రలోభ పెట్టినా కూడా ఎస్ నా టార్గెట్ ఇదే, నేను అక్కడికే చేరాలి, నాకు ఇది లోకం తప్ప వేరే లోకం లేదు అని చెప్పేసి మీరు మనస్ఫూర్తిగా మీరు అనుకుంటారు. ఈరోజు చిన్న చిన్న ఆశలకు, ఆలోచనలకు, క్షణికామ ఆవేశాలకు కోప్పడము, కొట్లాడము, కొట్లాడుకోవడము, విమర్శించడము ఇవి మీకు అవసరం లేదు. ఏ ఒక్క చిన్న తప్పిదము నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఒక్క మంచి బ్రిలియంట్ ఐడియా నీ జీవితాన్ని సర్వోన్నత దిక్కు తీసుకుపోతుంది. And idea can change your life అంటాం. ఒక్క ఆలోచన ఎంటైర్ నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఒక్క చెడు ఆలోచన నిన్ను అండర్ గ్రౌండ్ తీసుకెళ్తుంది. ఎంత దారుణమైన పరిస్థితి తీసుకెళ్తావో నీకే తెలియదు అసలు. అలాంటి పరిస్థితులు మనం కొని తెచ్చుకోవద్దు. ఈ రోజు వరకు ఉన్నటువంటి స్పిరిట్ ఏదైతే మీరు మెయింటైన్ చేస్తున్నారో చివరి వరకు, అంటే లాస్ట్ ఎగ్జామినేషన్ అయిపోయి రిజల్ట్స్ వచ్చి జాయిన్ అయ్యేంత వరకు కూడా అదే స్పిరిట్ను కొనసాగించాలి. ఎక్కడ తప్పుడు అడుగులేదు, మీకు తెలియదు, నన్ను ఎవ్వరూ వాచ్ చేస్తలేరు, నేను ఎక్కడికంటే అక్కడికి వెళ్తాను, తిరిగి ఎక్కడ రాగలుగుతాను అనుకుంటే తప్పు. ఒక్కసారి నేను నా ఇంటి నుంచి ఇక్కడికి వచ్చినాను, నేను ఇక్కడి నుంచి నా ఇంటికి పోయినాను అంటే నన్ను వేల మంది లక్షల మంది నన్ను గమనించారు. ఎట్లా? సీసీ కెమెరాలు ఉన్నాయి, నువ్వెవ్వరూ తప్పించుకోలేరు. ఎందుకు చిన్న విషయం చెప్తున్నా అంటే మీరు ఎక్కువగా ఆలోచించాల్సింది అంటే లాస్ట్ బ్యాచ్లో మా దగ్గర నుంచి ముగ్గురు స్టూడెంట్స్ చాలామంది సెలెక్ట్ అయ్యారు. దాంట్లో ముగ్గురు constable గా సెలెక్ట్ అయ్యారు. వాళ్ళు ఏం చేశారంటే గద్వాల్ ఏరియాలో ఉద్యోగం వచ్చింది కదా అని చెప్పేసి పార్టీ చేసుకున్నారు. ఎందుకంటే టీఎస్ఎస్పి తెలుసు కదా, telangana స్టేట్ స్పెషల్ పోలీస్ వాళ్ళకు ముందుగా ట్రైనింగ్ ఇవ్వలేదు. కొద్దిగా సివిల్ ఏఆర్ అయిపోయినాక స్పెషల్ పోలీస్కు ట్రైనింగ్ ఇచ్చారు, మొదలుపెట్టారు. ఆ గ్యాప్లో 9 months gap వచ్చింది. ఉద్యోగం వచ్చిన తర్వాత 1 year తర్వాత కానీ స్పెషల్ పోలీస్కు ట్రైనింగ్ ఇవ్వలేదు. ఆ మధ్యలో ఎవరో ఫ్రెండ్స్ పార్టీ అడిగారట. వీళ్ళు ముగ్గురు ప్లస్ ఇంకో ముగ్గురు ఫ్రెండ్స్ కలిసేసి గద్వాల్ ఏరియా లోపల ఒక బావి దగ్గర కూర్చొనేసేసి బియర్ బాటిల్స్ కొన్ని చికెన్ తెచ్చుకొనేసి పార్టీ చేసుకుంటున్నారు.
అంత దురదృష్టం ఏంటంటే అదే టైంలో constable పెట్రోలింగ్ వచ్చాడు రూరల్ ఏరియాలో. వీళ్ళు ఓపెన్ ఏరియాలో బావి దగ్గర పార్టీ చేసుకోవడం గమనించి వాడికి ఏమనిపించిందో ఒక ఫోటో తీసాడు. తీసేసాక వీళ్ళేదో బతలాడుకున్నారు, ఏం కాదు ఏం కాదు అని చెప్పేసి వాడు వెళ్ళిపోయారు. వాడు ఏం చేసిండు, ఈ ఫోటోగ్రాఫ్ అంతా పోలీస్ స్టేషన్ తీసుకుపోయి అప్లోడ్ చేసి ఒక పెట్టి కేసు రిజిస్టర్ చేసిండు, న్యూసెన్స్ కేసు కింద. పబ్లిక్ ప్లేస్లో బూజింగ్ చేస్తున్నారు కాబట్టి న్యూసెన్స్ కేసు బుక్ చేసిండు. రైట్, చేసిన తర్వాత కేసు బుక్ అయిపోయింది, వీళ్ళు పట్టించుకోలేదు. ఆ తర్వాత వీళ్ళకు ఎంక్వైరీ అని వస్తుంది, స్పెషల్ బ్రాంచ్ ఎంక్వైరీ అని ఎస్బీఐ ఎంక్వైరీ చేస్తారు. చేసినప్పుడు ఏమైంది, వీళ్ళ మీద న్యూసెన్స్ కేసు ఉన్నట్టుగా వచ్చింది. కథం, ముగ్గురికి ముగ్గురికి ఉద్యోగాలు అవుట్. వాళ్ళు చేసిన చిన్న పని, ఓకే, ముగ్గురు ఉద్యోగాలు రాలేదు. మీరు అనుకుంటారు ఏమవుతుంది అని. సపోజ్ మోటార్ సైకిల్ డ్రైవ్ చేస్తున్నారు, మీకు లైసెన్స్ లేదనుకోండి, మీ మీద కేసు బుక్ అయితే ఇంతకుముందులాగా లేదు సమాజం, అన్నీ అడ్వాన్స్డ్ అయిపోయినాయి. మీ ఫోటో క్లిక్ అవుతుంది, మీ ఆధార్ కార్డుతో లింక్ అవుతుంది. మీరు జీవితంలో బతుకున్నంత కాలము ఈరోజు ఒక 100 రూపాయల పెనాల్టీ కడితే చివరి వరకు సచ్చే వరకు మీ పేరుతోనే ఆ పేరు 100 రూపాయలు కట్టినట్టుంది. ఎక్కడ కట్టినరు, ఏం తప్పు చేసిర్రు, ఎంత డబ్బు కట్టినరు, ఇన్ని రికార్డ్ అవుతాయి. స్పెషల్ బ్రాంచ్ ఎంక్వైరీస్లో ప్రతి చిన్న వ్యాసం కూడా మ్యాటరే. అందుకే మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్లికేషన్ రాసినప్పుడు మీరు దయచేసి మీ మీద ఏమైనా కేసులు ఉన్నాయని అడుగుతారు, క్రిమినల్ కేసులు రిజిస్టర్ అయినా అడుగుతారు. మీరు రాయండి, నా అందరు ఎవరు ఏమైంది తెలుస్తుంది అని చెప్పి నా మీద ఏం కేసులు లేవని 00 డాష్ డాష్ పెట్టి సంతకం పెడతారు. అది చాలా తప్పది. నీ మీద నిజంగా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నల్ల దగ్గర పంచాయతీ అవుతుంది, కొట్లాడుకుంటారు రెండు ఇంటి పక్క వాళ్ళు ఇంటి వాళ్ళు కొట్లాడుకుంటారు. కొట్లాడుకున్నప్పుడు వాళ్ళందరి పేర్లు పెడతారు. పెట్టినప్పుడు ఏముంటుంది, పోలీసులు ఎఫ్ఐఆర్ చేస్తారు, ఛార్జ్షీట్ వేస్తారు. అది ఏమవుతుంది ఎవరు చూస్తారు అనుకోవద్దు. నీకు నోటీసులో ఉన్నప్పుడు, నువ్వు కోర్టు సంబంధం వచ్చినప్పుడు నువ్వు ఖచ్చితంగా నన్ను రాయాలి, నా మీద పలానా రోజు కేసు ఉంది అని రాయండి. నువ్వు తెలిసిన విషయాన్ని సప్రెస్ చేయడము, దాచిపెట్టడము మరొక క్రైమ్ కింద అవుతుంది. పోలీసు వాళ్ళకు ఉద్యోగం రాదు. ఏ పరిస్థితుల్లో అయినా కూడా మీరు అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫిలప్ చేయండి. ఎస్పెషల్ అన్ని కాలమ్స్ వదిలిపెట్టండి. ఒక్క కాలం మాత్రం మీ మీద క్రిమినల్ రికార్డు ఉందా అని అడుగుతారు. మీరు చిన్న పెట్టి కేసున్నా కూడా రాయండి, ఏం కాదు. ఆ తర్వాత దాన్ని మనం అవసరం అనుకుంటే కోర్టుకు పోయేసి అవుట్కమ్ రాలేదు కాబట్టి నాకు జాబ్ ఇవ్వమని అడగొచ్చు. ఇంకొక చిన్న విషయం, ఇప్పుడు ట్రైనింగ్లో ఉంది ఒక అమ్మాయి, పేరు అవసరం లేదు, అమ్మాయి constable సెలెక్ట్ అయింది. ఈసారి నేటివిటీ గురించి, లోకల్ క్యాండిడేట్ గురించి ఆమెను స్టడీ సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేయమన్నారు. స్కూల్ పోయి అప్పుడు థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ ఆమె చదివిన స్కూల్ కనిపించలే. ఆమె చదువుకుంది ప్రైవేట్లో, బట్ ఆ స్కూల్ ఎత్తేసిండ్రు లేదు. ఫిఫ్త్ క్లాస్ నుంచి స్కూల్ రికార్డు ఉంది. అయితే పోలీస్ డిపార్ట్మెంట్ ఏమడిగింది, థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు స్టడీ సర్టిఫికేట్స్ అడిగింది. ఈమె ఏం చేసింది, ఆ హెడ్ మాస్టర్ దగ్గర పోయి ఫిఫ్త్ క్లాస్ నుంచి మీ దగ్గర చదువుకున్నా కదా సార్, థర్డ్ ఫోర్త్ కూడా మీరే ఇయ్యండి సార్ అన్నారు. అదేదో ప్రైవేట్ స్కూల్ ఉంది. వాళ్ళు ఏం చేసిండ్రు, థర్డ్ ఫోర్త్ రాసినట్టుగా స్టాంప్ వేసి ఇచ్చేసి మీకు ఇచ్చేసిండ్రు. ఈమె ఇక్కడ సబ్మిట్ చేసింది. తీరా ఎంక్వైరీ చేసినప్పుడు పోలీస్ ఆఫీసర్ అంటే స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ పోయి ఆ స్కూల్ పోయి రికార్డు వెరిఫై చేస్తే ఫిఫ్త్ నుంచి ఆమె స్కూల్లో చదువుకుంది తప్ప థర్డ్ ఫోర్త్ ఆ స్కూల్లో చదవలేదు. అంటే నువ్వు ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ నువ్వు పెట్టినావు కాబట్టి ఆమెకు ఉద్యోగం ఇవ్వకపోను, ఆమె మీద క్రిమినల్ కేసు రిజిస్టర్ చేసిండ్రు. క్రిమినల్ కేసు రిజిస్టర్ చేసిండ్రు, ఉద్యోగము రాలేదు. అంటే అది ఎంత మనం ఈజీగా తీసుకున్న విషయాన్ని లాస్ట్కు ఉద్యోగం సాధించుకొని కూడా అక్కడ సక్సెస్ కాలేకపోయినాం.
సో ఇవన్నీ కూడా మ్యాటరే. మన ఎథిక్స్ అనేది ఇక్కడ స్టార్ట్ చేస్తుంది. ఎథికల్, అందుకే ఎథిక్స్ అనే సబ్జెక్ట్ కూడా పెట్టినాం. నువ్వు ఎంత నిజాయితీగా వ్యవహరిస్తావో, ప్రతి విషయాన్ని ఎంత సూక్ష్మంగా గ్రహిస్తావు, ఎంత నిజాయితీగా రియాక్ట్ అవుతావు అనేది ఈ ఎథిక్స్లో మనకు చూపించాల్సిన విషయం. మీకు ఎనీ డౌట్ ఉంటే ఎవరన్నా అడగండి, తెలిసిన వాళ్ళు అడగండి. కానీ బ్లైండ్గా బ్లఫ్ చేసుకుంటూ ఏదో ఒకటి పడితే రాసి పెట్టద్దు. ప్రతి చిన్న విషయం కూడా ఈ రోజు నుంచి మీరు బయటికి వెళ్ళి బైక్ వెళ్తున్నప్పుడు నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా చూడండి. ఎప్పుడు కూడా తాగి డ్రంక్ అండ్ డ్రైవింగ్లో మీరు పట్టుబడరో ఆ లైఫ్ మొత్తం మీరు ఇంత చదువుకున్న చదువు అంతా కూడా జీరో అయిపోతుంది. మళ్ళీ చెప్తున్నా, మీరు తాగి డ్రైవ్ చేసిననుకోండి, చేయొద్దు. చేసి పట్టుబడ్డవో నీ చాప్టర్ నువ్వు sub inspector కాదు కదా, చెప్రాసి కూడా కాలేవు. ఒక్కసారి డ్రంక్ అండ్ డ్రైవింగ్లో దొరికితే చెప్రాసి కూడా కాలేవు, అది కూడా చెప్తున్నాను ఇంకా. సో డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ, వితౌట్ లైసెన్స్ కానీ, క్రిమినల్ కేసెస్ కానీ, ఇంటి పక్క వాళ్ళతో కొట్లాడుకోవడం కానీ, ఎఫ్ఐఆర్ వరకు పోనే పోకూడదు. ఇంకే ఏదైనా చిన్న 50-100 రూపాయలు రాంగ్ పార్కింగ్ లాంటిది ఉంటే ఇగ్నోరెన్స్ మేమే స్పెషల్ బ్రాంచ్లో ఉండేసేసి అది నెగ్లేబుల్ కింద తీసేస్తాం. కానీ మిగతా విషయాలు చట్టము రక్షించే వాడికి పోస్టుకు వస్తున్నప్పుడు చట్టాన్ని నువ్వే గౌరవించాలన్నప్పుడు నువ్వు ప్రజలకేం రక్షణ కల్పిస్తావనే ఒక క్వశ్చన్ వస్తుంది. కాబట్టి ఎథిక్స్లా నీకు ఆ ఉద్యోగం ఇవ్వరు. సో పొరపాటున కూడా కొట్లాటల్లో కానీ క్రిమినల్ కేసెస్ రిజిస్టర్ కావడం కానీ ఏ పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. అది మీ మనసులో పెట్టుకోండి. ఎగ్జామ్ అయిపోయి ఉద్యోగం వచ్చి జాయిన్ అయ్యి ప్రొబేషన్ అయిపోయేంత వరకు ప్రతిరోజు ముళ్ళ మీద కూర్చున్నట్టే ఉండాలి. కాబట్టి ఉద్యోగం ఎంత మంచి పోస్టో, ఉద్యోగం రావడానికి ఎంత కష్టపడాలనో, మన తరఫు నుంచి తప్పులు లేకుండా ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా చేసుకోగలిగితే భయపడాల్సిన అవసరం లేదు. ఈ పోస్టు ద్వారా పోలీస్ constable కావచ్చు, sub inspector కావచ్చు, సమాజానికి డైరెక్ట్గా సేవ చేయగలిగే అధికారము ఈ పోస్టుకు ఉంటుంది. మనం పోలీస్ జాబ్ చేస్తున్నామనే ఒక ప్రౌడ్నెస్ మనకు ఉండాలి. ఎంత అదృష్టమో చూడండి. అన్నిటికంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఏం చేయాలనుకుంటావో డైరెక్ట్గా సమాజానికి సేవ చేసే అధికారం ఉంటుంది. ఎవరైనా బీద వాళ్ళు పోలీస్ స్టేషన్కు బాధతో వచ్చినప్పుడు నువ్వు వాళ్ళకి సహాయం చేస్తే కనిపించని భగవంతుడు వదిలిపెడితే నిన్ను భగవంతునిగా చూసుకుంటారు. జీవితకాలం బతుకున్నంత కాలం నిన్ను భగవంతునిగా చూస్తారు. వాళ్ళకు నువ్వు సహాయం చేసేందుకు ఉండాలి. నువ్వు ఒక నాన్ కరప్ట్ ఆఫీసర్గా ఉండాలి. నీకు అనేక శక్తులు నిన్ను ప్రలోభ పడితే ఉద్యోగం వచ్చినాక కులం అంటారు, మతం అంటారు, పోస్టింగ్ అంటారు, డబ్బులు అంటారు, డబ్బులు ఇద్దామనుకుంటారు, ఎన్నో రకాల ప్రభావాలు నీకు పెట్టినా కూడా ఒక మంచి యోధునిలాగా, ఒక మంచి ఆలోచన పరులాగా, ఒక సమాజానికి ఒక ట్రీట్మెంట్ చేసే ఒక డాక్టర్ లాగా అందరినీ ఈక్వాలిటీగా చూసి న్యాయం వైపు నువ్వు ఉండి ఒక లంచాలు లేకుండా ఒక మంచి సమాజాన్ని, ఒక ఫ్రెండ్లీ పోలీసును సమాజంలో ఉంటే మనకు వచ్చే గౌరవించే విధంగా, పోలీస్ వ్యవస్థ గౌరవించే విధంగా ఒక ఫ్రెండ్లీ పోలీసింగ్ సిస్టమ్ తయారు చేస్తే నిజంగా నీకంటే గొప్ప పోలీసు ఇంకా వేరే వాళ్ళు ఎవరు కూడా ఈ సమాజాన్ని ఊహించలేదు, ఆలోచించరు. సో అటువంటి విధంగా మీరందరూ కూడా ఉద్యోగాలు వచ్చి ఒక మంచి వాతావరణాన్ని ఈ సమాజంలో కలిగించాలని, దానికి shyam institute ఎప్పుడూ అండదండలుగా ఉంటుందని, ముఖ్యంగా శ్యామ్ గారు ఇక్కడున్న ప్రతి ఫ్యాకల్టీ కూడా ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా అందరూ కూడా డైమండ్సే. ఎందుకంటే నేను గతంలో ఉన్నటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్ని కూడా చూశాను. వాళ్ళు నన్ను మాట్లాడినప్పుడు, సార్ మన telangana లేరా సార్, ఆంధ్ర వాళ్ళని పట్టుకున్నారు సార్ అని కొంతమంది నాతో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. సో విద్య విషయానికి వస్తే, ఆరోగ్య విషయానికి వస్తే ఇది ప్రాంత అభిమానాలు భేదాలు ఉండవు. చదువు ఎక్కడైనా ఒకటే. మనకు ఆరోగ్యం బాగాలేదు, ఇక్కడ స్పెషలైజ్డ్ డాక్టర్ లేరు, అమెరికా పోయి చేయట్లేదా? ఇక్కడున్న ఎంతమంది అమెరికా పోయి లేరా? సత్యనారాయణ ఎవరండి? సుందర్ పిచాయ్ ఎవరండి? మరి ఈరోజు ప్రపంచాన్ని శాలించే టెక్నాలజీలో లేరా వాళ్ళు? మరి ఆ అమెరికా ఎందుకు తీసుకున్నది మనం? అవకాశాలు ఎక్కడుంటే అక్కడికి మనం వెళ్ళడం తప్పు లేదు. అది andhrapradesh కావచ్చు, ఢిల్లీ కావచ్చు, అందరం ఒకటే గొడుగు కింద ఉన్నాం. చదువు విషయంలో మాటకు మాత్రం ఎలాంటి తారతమ్యాలు భేదాభిప్రాయాలు మనలో ఉండకూడదు. చదువు ఎవరు బాగిస్తే, ఎవరు బాగా చెప్పగలిగితే అక్కడికి వెళ్ళొచ్చు. ఢిల్లీకి వెళ్ళు, కాశ్మీర్కి వెళ్ళు, సంబంధం లేదు. చదువుకుంటున్నావా లేదా, నీకు చదువు ఎక్కడ దొరికితే వాళ్ళను నువ్వు అప్రిషియేట్ చేయాలి, వాళ్ళను గౌరవించాలి. అదే నా కాన్సెప్ట్ అది. సో నేను శ్యామ్ గారిని వెళ్ళడము, శ్యామ్ ఫ్యాకల్టీ మెంబర్స్ ద్వారా మనకందరికీ ఇంత మంచి విద్యను అందజేయడానికి ముందుకు రావడము నిజంగా నేను మనస్ఫూర్తిగా వాళ్ళకు కృతజ్ఞతలు చెప్తున్నాను. మీకందరికీ మరొకసారి కూడా కృతజ్ఞతలు చెప్తూ ఆల్ the best.